హాయ్ గోల్డెన్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఇంట్లో వాళ్ళకి ఎదురింటి ఎంకాయమ్మ, పక్కింటి సుబ్బాయమ్మ వంటలంటేనే ఇష్టం ఉంటాయి. మన వంటలు తినమంటే మాత్రం తినరు. రోజు వాళ్ళ చేతి వంటే తిన్నట్టు వాళ్ళు ఏదో ఒక రోజు తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, బాగుందండి బాగుందండి అంటూ తింటూ ఉంటారు. అది రోజు ఉండే తతంగమే. కానీ మనం ఈరోజైతే బుడమకాయ కూర దోసకాయ పచ్చడి ఎలా చేయాలో అయితే చూసేద్దాం. ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో ఇందాక చూపించినట్టు మెంతులు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు అన్నింటినీ బాగా వేయించేసుకోవాలండి. అన్ని కలర్ అయితే మారేలాగా, గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే వేయించేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఈ వేడిగా ఉన్న దాంట్లోనే చూపిస్తున్నన్ని ఆవాలు వేసేసుకోవాలి. ఏం చేయమంటారు, ఎటో ఎటో వెళ్తుంది కదా వీడియో. ఒకే చేతితో కదండి చేయడం, ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఇంకో చేతితో చేయడం. ఇక చూపిస్తున్నాను కదా, ఇంత దోసకాయ అయితే సరిపోతుంది. దాన్ని చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ముక్కలకి అయితే తడి లేకుండా చూసుకోవాలి. నీట్గా కాటన్ క్లాత్లో అయితే కాసేపు ఆరవేసుకున్నా పర్వాలేదు. ధనియాలు ఇవన్నీ చల్లారిపోయాయి కదా, మిక్సీలో అయితే వేసేసుకుందాం. మిక్సీలో అయితే ఇలా పౌడర్ అవ్వాలి అండి, సన్నగా పౌడర్ అవ్వాలి. ధనియాలు జీలకర్ర కూడా పౌడర్ చేసేసుకోవాలి. చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం నూనె అయితే కాగేసి పెట్టేసుకుందాము. కాస్త నూనె అయితే వేసుకొని, ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే, మళ్ళీ చెబుతున్నాను అంతే. అవునండి, అన్ని కొలతతో చేయాలి కొలతతో చేయాలి అంటారు కదా, ఎలా చేస్తారండి కొలతతో? మన అమ్మలు అమ్మమ్మలు అందరు అలాగే చేశారా? టేస్టీగా ఉండేలాగా చేయితో కలిపి చేసి పెట్టడమే కదా అండి. వంట అర నిమిషంలో లేట్ లేట్ అయితే ఒప్పుకోరు. రెండు నిమిషాల్లో చేయడానికి అదేమన్నా మ్యాగీనా? ఎంత తింటే అంత పుష్టిగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం కదా. అందుకే వంటకు మాత్రం విలువ ఇయ్యాలని నేనైతే సమయాన్ని ఇయ్యాలని అయితే ఖచ్చితంగా చెబుతాను. ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కాస్త శనగపప్పు మొత్తం అయితే వేగించుకుందామండి. ఇలా దోసకాయ ముక్కలే కాకుండా బాలమామిడికాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాగే పెట్టుకోండి. చట్నీ అయితే టేస్టీగా అద్దిరిపోద్ది. నోరుకు ఏ రోజైనా చప్పచప్పగా ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసుకొని తినండి. జ్వరం వచ్చినప్పుడు అయితే దెబ్బకి జ్వరం జారిపోతుంది.
దీంట్లోనే పసుపు కూడా వేసేసి దాన్ని అయితే చల్లారనిచ్చుకోవాలి. స్టవ్ కట్టేయండి, చల్లారనియండి. మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. నేను వెల్లుల్లి వేయలేదు, ఎందుకనంటే మనకి ఉపవాసం ఏకాదశి ఉన్న రోజుల్లో ఈ చట్నీ పనికిరాదు. అందుకనేసి నేనైతే వెల్లుల్లి అయితే వేసుకోలేదు. మీ ఇష్టం అండి, నాకు అలాంటివేమీ లేదు, నేను ఎప్పుడంటే అప్పుడు తినేస్తాను అని అంటే మాత్రం పర్లేదు, మొత్తం వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా కారం, మీ కారంలో ఉప్పు ఉందో లేదో అయితే మీకే తెలుస్తుంది కదా. ఉప్పు లేకపోతే మాత్రం, నేనైతే ఉప్పు లేనిది కారము కాబట్టి ఒక చిన్న మూడు స్పూన్లు మన టీ స్పూన్తోని మూడు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ధనియాల పొడి వేసేసాను, ఆవాల పొడి వేసేసాను. ఎన్ని రుచులున్నా ఎంత టేస్టీ ఉన్నా మనం అమ్మ చేతి వంట అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా సాల్ట్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. కొంచెమే పచ్చడి కదండి, అన్నీ చేతితోనైతే వేసుకొని, మా అమ్మ అయితే చేతితోనే కలిపేదండి కారం కూడా, కానీ నా వల్ల కాదు, అందుకోసమని గరిటెతో కలుపుతున్నాను. ముక్కలు కూడా వేసేసుకొని ఎంచక్కా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మాత్రం మంచిగా కలిసే వరకు అయితే కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలాగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంట్లో దోసకాయ ఉన్నా, క్యాబేజీ ఉన్నా, క్యాలీఫ్లవర్ ఉన్నా, బాలమామిడికాయలు ఉన్నా ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి అయితే పెట్టేసుకోండి. ఇక ఈరోజైతే మాకు పండగేనండి. కూర కూడా పక్కన పెట్టేసి అయితే తినేస్తాం. ఐస్ క్రీమ్ అనుకున్నారు, కాదు, పచ్చడి ఎత్తి పెట్టి. బాయ్.